ఈరోజు మొదటి మంగళవారం. అంతోని వారిపై మీకు ఉన్నటువంటి భక్తి వలన వచ్చి ఈ ఆరాధనలో దివ్య పూజాబలిలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి అంతోని వారి గురించి కొన్ని విషయాలు చెప్పి ముగిస్తాను. ప్రియ సహోదరి సహోదరులారా, అంతోని వారు పాదువాపురి అంతోని వారు, ఆయన అసలు పేరు అంతోని వారు కాదు, ఆయన అసలు ఊరు పాదువా కాదు. అయినా కానీ ఆయనను ఈరోజు మనము పాదువాపురి అంతోని అని పిలుస్తూ ఉన్నాము. ఇది ఆయన జీవితంలో కలిగినటువంటి మార్పు, ఆయన జీవితంలో కలిగినటువంటి పరివర్తన, ఆయన జీవితంలో చిన్న బిడ్డ వలె మనస్తత్వము కలిగినటువంటి కలిగి జీవించినటువంటి జీవితము. ఆయన అసలు పేరు ఫెర్నాండో. జ్ఞానస్నానంలో వారి తల్లిదండ్రులు ఇచ్చినటువంటి పేరు ఫెర్నాండో. ఒక చిన్న మారుమూల గ్రామం, ఇటలీ దేశంలోని పాదువాపురి కాదు. మొదటిగా అగస్తీను మఠంలో చేరి గురువు అయ్యాడు. కానీ ఈరోజు ఫ్రాన్సిస్ వారి సభ సభ్యుడు. ఆ మార్పు ఎలా జరిగింది అంటే, ఒకరోజు ఫ్రాన్సిస్ వారి సభకు చెందినటువంటి ఒక ఐదుగురు సహోదరులు సువార్తను బోధించాలి అని మొరోకో సువార్తను బోధించడానికి వెళ్ళి శవాలై తిరిగి వచ్చారు. వారిని ముక్కలు ముక్కలుగా కోసి పెట్టెల్లో పెట్టి వెనక్కి పంపించారు. వారి శవాలను చూసినటువంటి గురువు అంతోని వారు చలించిపోయారు. నేను కూడా ఎందుకు అలా సువార్త బోధన చేసి క్రీస్తు కోసము మరణించకూడదు అనే ఆలోచన ఆయనలో వచ్చింది. వెంటనే అగస్తీను మఠాన్ని వీడి అస్సిసిపుర ఫ్రాన్సిస్ వారి సభలో చేరాడు. అప్పటికి ఫ్రాన్సిస్ వారు బ్రతికే ఉన్నారు. ఫ్రాన్సిస్ వారిని ఆ సభలో చేరి ఉత్సాహంగా నేను కూడా మొరోకో దేశానికి వెళ్ళి ఆ ఫ్రాన్సిస్ వారి సభ సహోదరుల వలె నా జీవితాన్ని నేను దేవునికి అర్పిస్తాను అని చెప్పేసి ఫ్రాన్సిస్ వారి సభలో చేరి ఫెర్నాండోగా ఉన్నటువంటి తన పేరును అంతోని వారిగా మార్చుకున్నాడు. ఫ్రాన్సిస్ వారి సభలో చేరిన తర్వాత తన పేరును మార్చుకున్నాడు. పేరు మార్పు సాధారణ విషయము కాదు, అది పరివర్తనకు సూచన, మారు మనస్సుకు సూచన, పశ్చాత్తాప జీవితానికి సూచన, పవిత్రమైనటువంటి జీవితానికి సూచన. మరి మొదటి ప్రయత్నంగా మరొక దేశానికి బయలుదేరాడు, వెళ్ళి చనిపోవాలి. కానీ దేవుని చిత్తం వేరుగా ఉంది. మార్గమధ్యంలోనే పడవ పెద్ద అలలకు గురి అయి అది వేరే ప్రాంతానికి వెళ్ళడము, అంతోని వారు అస్వస్థుడవటము, అనారోగ్యం పాలవటము ఆ దేశానికి పోకుండా చేసింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఫ్రాన్సిస్ వారి సభలో చేరిన అంతోని వారు ఒక గురువుగా చేరారు. అప్పటికే ఆయన గురువు, వేద పండితుడు, బైబిల్ను క్షుణ్ణముగా చదివినటువంటి వాడు. కానీ ఫ్రాన్సిస్ సభలో చేరిన తర్వాత ఎలా జీవించాడో తెలుసా?
వంటగదిలో పాత్రలను కడిగేవాడు, మఠాన్ని అంతా కూడా ఊడిచి తుడిచి శుభ్రం చేసేవాడు. అటువంటి పని అతనికి ఇవ్వబడింది. ఒక గురువు, వేద పండితుడు, బైబిల్ శాస్త్రజ్ఞుడు. అంతోని వారు నేను గురువును, నాకు జ్ఞానం ఉంది, నేను వేద పండితుణ్ణి, గొప్ప ప్రసంగికుణ్ణి, నేను ఎందుకు ఈ చిన్న పనులు చేయాలి అని ప్రశ్నించలేదు. ఫ్రాన్సిస్ వారి మఠ అధికారులు చెప్పిన ప్రతి విషయాన్ని, పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటే సామాజిక హోదా కాదు, మతపరమైనటువంటి జ్ఞానము కాదు, లేకపోతే అధికారము కాదు. అంతోని వారు మరొక చక్కటి ఉదాహరణ. వినయము కలిగి ఆయన జీవించాడు కాబట్టి ఈరోజు ఆయన్ని గొప్ప పునీతునిగా మనం కొనియాడుతూ ఉన్నాము. అలాంటి వినయము, అది చిన్న బిడ్డల వలె జీవించటం అంటే, అది పరివర్తన కలిగి మారు మనస్సు కలిగి పశ్చాత్తాపపడి జీవించటము అంటే. మరి ఆయన గొప్ప పునీతుడిగా వెలుగులోకి ఎలా వచ్చాడు అంటే, ఒకరోజు ఒక చోట గురు పట్టాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఆ ఒక ఆ రోజు ప్రసంగం చెప్పేటటువంటి ఒక గురువు సమయానికి రాలేకపోయాడు. చివరిగా ఆ మఠ అధిపతి ఒక మూలన నిలబడ్డటువంటి అంతోని వారిని పిలిచి, అప్పుడు అంతోని వారు గొప్ప ప్రసంగాన్ని చెప్పాడట. ఆ దివ్య పూజాబలిలో గురుపట్టాభిషేక సాంగ్యంలో అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని చెప్పటంతో అతని జ్ఞానము, అతని తెలివి, బైబిల్పై ఆయనకున్నటువంటి జ్ఞానము, పట్టు అందరికీ తెలిసింది. చూడండి, అప్పటి వరకు వంటగదిలో గిన్నెలు కడుక్కుంటూ ఊడుస్తూ తుడుస్తూ ఉన్నటువంటి వ్యక్తి ఆ సందర్భంలో ఆయన గురించి అందరికీ తెలవటం జరిగింది. అప్పటి నుండి ఫ్రాన్సిస్ వారే స్వయంగా, ఈ నా సహోదరులకు నీవు బైబిల్ గురించి పాఠాలు చెప్పు, దైవ జ్ఞానాన్ని వారికి బోధించు అని ఆజ్ఞాపించడం జరిగింది. ఇక అప్పటి నుండి వేరే అంతోని వారు పల్లె పల్లెలకు వెళ్ళాడు, గ్రామ గ్రామాలకు వెళ్ళాడు, పరివర్తన గురించి బోధించాడు, క్రీస్తుని గురించి బోధించాడు, ఎంతో మందిని క్రైస్తవులుగా మార్చాడు. ఇటలీ దేశములో, ఫ్రాన్స్ దేశములో విస్తృతముగా నడకన ప్రయాణం చేస్తూ ఆయన సువార్తను బోధించాడు. ఎంతో మందిని దేవుని రాజ్యములోనికి తీసుకుని వచ్చాడు. అలాంటి ఒక వినయాత్ముడు, చిన్న బిడ్డవలే జీవించిన అద్భుతాల అంతోనిని మనము విశ్వసిస్తూ ఉన్నాము. అలాంటి అంతోని సుగుణాలను కూడా మనము అనుకరించాలి, జీవించాలి. అంతోని వారు ఎన్నో అద్భుతాలు చేశాడు. ఒకరోజు ఒక పట్టణంలో ఎవరు కూడా సువార్తను వినకపోతే పక్కన ఉన్నటువంటి చెరువులోనికి వెళ్ళి చేపలకు సువార్తను బోధించాడంట.
అక్కడ చూసిన వారు సాక్ష్యాన్ని ఇచ్చారు. చేపలన్నీ కూడా నీటి నుండి బయటికి వచ్చి ఆయన వెళ్ళమనే వరకు వెళ్లకుండా అలాగే ఉండి ఆయన సువార్తను విన్నాయట. అది చూసినటువంటి ప్రజలు ఆ రోజు ఎంతోమంది అద్భుతంగా క్రీస్తును విశ్వసించారు. అలాగే ఒక వ్యక్తి దివ్య ప్రసాదంలో క్రీస్తు ఉన్నాడని విశ్వసించేవాడు కాదట, అవమానించేవాడట. ఆ చిన్న అప్పంలో ప్రభువు ఉండటం ఏమిటి అని అంతోని వారిని సవాలు చేశాడట. అయితే అప్పుడు అంతోని వారు ఒక గొప్ప అద్భుతాన్ని చేశారు. నీవు ఒక గాడిదని తీసుకుని వచ్చి దానికి మూడు రోజులు ఎలాంటి ఆహారం పెట్టకుండా ఉంచు, మూడు రోజుల తర్వాత నా దగ్గరికి తీసుకురా, దివ్య ప్రసాదాన్ని ఆహారాన్ని ఉంచుదాం, ఆ గాడిద ఏం చేస్తుందో చూద్దామని సవాల్ చేశాడట. ఆ వ్యక్తి అలాగే మూడు రోజులు దాన్ని పస్తులుంచి తీసుకుని వచ్చినప్పుడు గాడిద అక్కడ ఉన్నటువంటి ఆహారాన్ని తినకుండా దివ్య ప్రసాదము ముందు మోకాళ్ళుని ఉందట. అది అంతోని వారు చేసినటువంటి గొప్ప అద్భుతం. అందుకే ఈరోజు నేను చాలా ఆశ్చర్యపోయాను. దివ్య ప్రసాదాన్ని తీసుకుని వస్తూ ఉంటే అందరూ వచ్చి ఆరాధిస్తూ ఉన్నారు, తాకి ముద్దుడుతూ ఉన్నారు, దండాలు పెడుతూ ఉన్నారు. ఎందుకు? దివ్య ప్రసాదంలో నిజముగా క్రీస్తు ఉన్నాడు అని మనం విశ్వసిస్తూ ఉన్నాము కాబట్టి. అలాగే ఇంకా రోగులు నయం చేసేవాడు, మరణించిన ఒక వ్యక్తిని కూడా సజీవముగా లేపినటువంటి చరిత్ర అద్భుతాల అంతోని వారిది. వివిధ భాషల్లో మాట్లాడేవాడు, ఒకే సమయంలో రెండు చోట్ల కనిపించేవాడు, ఒక సందర్భంలో కుంభ వర్షాన్ని ఆపినటువంటి అంతోని వారు, పోయిన రొట్టెల తాళమును, పెట్టె తాళమును ఆయన అద్భుత రీతిన ప్రార్థన చేసి పలానా చోట ఉన్నది అని చెప్పినటువంటి వ్యక్తి. అలాగే అంతోని వారిని చూసి దుష్టాత్మలు పారిపోయాయట, భయపడిపోయాయట. అలాగే ఆయన జీవితంలో పొందుకున్న గొప్ప అద్భుతము దివ్య బాలయేసుని దర్శించుకోవటం. ఒక అద్భుతమైనటువంటి వెలుగులో ఆయన దివ్య బాలయేసుని గాంచాడు. అందుకే ఆయన స్వరూపాన్ని, పటాన్ని చూస్తే ఎప్పుడు కూడా దివ్య బాలయేసుని ఎత్తుకున్నట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. ఈ విధముగా ప్రియ సహోదరి సహోదరులారా, ఎన్నో అద్భుతాలు చేశారు. అలాంటి గొప్ప వ్యక్తిని మనం విశ్వసిస్తూ ఉన్నాము. కాబట్టి అంతోని వారి జీవితము మనకి స్ఫూర్తి కావాలి. ఏదో ఆయన అద్భుతాలు చేస్తాడట కాబట్టి వెళదాం రండి అని కాకుండా, ఆయన జీవించినటువంటి సుమాతృక జీవితాన్ని చిన్న బిడ్డల వలె వినయము కలిగి ఆయన జీవించాడు. ఆయన సుగుణాలు చాలా గొప్పవి. వినయము కలిగి జీవించాడు, దాతృత్వము కలిగి జీవించాడు. ఎప్పుడు కూడా పేదలు, బడు వర్గాల కొరకు ఆయన తన ప్రేమను చాటుకున్నాడు. అవసరతలో ఉన్నటువంటి వారికి సహాయం చేసేవాడు. విజ్ఞానము, తెలివితేటలు ఉన్నటువంటి గొప్ప వ్యక్తి, బైబిల్ పండితుడు అయినప్పటికీ సాధారణమైనటువంటి జీవితాన్ని జీవించేవాడు. తన బోధనలు సాధారణమైనటువంటి ప్రజలకు కూడా అర్థము కావాలని అలాంటి భాషలో వారికి బోధించేవాడు.
అధికారుల పట్ల ఎప్పుడూ విధేయత కలిగి జీవించినటువంటి వ్యక్తి అంతోని వారు. పవిత్రమైనటువంటి జీవితాన్ని, స్వచ్ఛత, సరళత కలిగి జీవించినటువంటి వ్యక్తి అంతోని వారు. అచంచలమైనటువంటి విశ్వాసం కలిగి జీవించినటువంటి వారు అంతోని వారు. సహనము, ఓర్పు, దయ, కరుణ కలిగి జీవించినటువంటి వ్యక్తి అద్భుతాల అంతోని వారు. చివరిలో ఆయన నలభై సంవత్సరాలు కూడా జీవించలేదండి. ఆయన చాలా చిన్న ప్రాయంలోనే ఆయన చనిపోయాడు. చిన్న ప్రాయంలోనే అంత గొప్ప వ్యక్తిగా ఆయన జీవించాడు. మరి పాదువాపురి అంతోని ఎలా అయ్యాడు అంటే, తన చివరి దశలో పాదువా, ఇటలీ దేశంలోని పాదువా అనే ప్రాంతంలో విస్తృతముగా సువార్త పరిచయం చేశాడు. అక్కడే మరణించాడు. ఆయన సమాధి కూడా అక్కడే ఉంది కాబట్టి ఆయనకు పాదువాపురి అంతోని అని పేరు వచ్చింది. ఈరోజు దేవుని యొక్క వాక్యము మనకు బోధించేది ఒక్కటే, వినయము కలిగి జీవించండి, పరివర్తన కలిగి జీవించండి. నీవు కూడా ఒక బాల తెరేసగా మారవచ్చు, నీవు కూడా ఒక పాదువాపురి అంతోనిలా మారవచ్చు, ఒక అసిసిపుర ఫ్రాన్సిస్ వారి వలె నీవు మారవచ్చు. కాబట్టి ఈరోజు ఇక్కడ నుండి, ఈ పుణ్యక్షేత్రము నుండి మీరు ఈ సందేశాన్ని తీసుకొని పోండి. నా జీవితంలో నేను అనుదినము నేను చేసిన పాప జీవితానికి నేను పశ్చాత్తాపపడుతూ జీవిస్తాను, పరివర్తన కలిగి జీవిస్తాను, చిన్న బిడ్డల మనస్తత్వం కలిగి జీవిస్తాను. దేవుడు నాకు తప్పకుండా దైవరాజ్యాన్ని దయచేస్తాడు. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.